ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టు ఎంత శక్తివంతమైనటువంటిదో మన అందరికీ కూడా తెలిసిందే. ఇరిగేషన్ వాటర్, డ్రింకింగ్ వాటర్, అలాగే పవర్ జనరేషన్ అన్ని కూడా కలుపుకొని అంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రాజెక్టు బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా మనం చూడలేదు. అటువంటి ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసుకునే భాగ్యం దక్కడం మన అందరి తాలూకా అదృష్టం. అది గ్రహించి 2014 నుంచి 19 వరకు అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మనం పూర్తి చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు అనే పరిస్థితి లేకుండా ప్రతి సోమవారం కూడా పోలవరంకే రివ్యూకే మార్చుకొని ఎంత ప్రాజెక్టుని స్పీడప్ చేసి సుమారు 72% దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత పోలవరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించి 1% కూడా ముందుకు నడిపించకపోయినా పర్వాలేదు, కానీ జరిగినటువంటిది ఏంటంటే సుమారు 20% వెనక్కి తీసుకెళ్లే పరిస్థితికి తెచ్చారు. ఎంత డబ్బు ఖర్చు, ప్రభుత్వం తాలూకా సమయం, అలాగే రైతులకి రావాల్సినటువంటి నీళ్లలో ఈ రోజు ఆలస్యం, ఇలా మనకి స్టేట్ కి జనరేట్ అవ్వాల్సినటువంటి రెవెన్యూలో కానీ ఒక ఎకానమిక్ యాక్టివిటీ క్రియేట్ చేయడంలో ఎంత మిస్ అయ్యాం మనం అందరం కూడా. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు మనం పూర్తి చేసుకోవాలనంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్ల, ఎన్డీఏ ప్రభుత్వం వల్ల, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి వల్లే అవుతుందన్న ఆలోచనతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఈ రోజు కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి మా అందరి మీద అదనంగా బాధ్యత ఉంది కాబట్టి కార్యక్రమాలకి నిధులు తీసుకొని వచ్చి రాష్ట్ర అభివృద్ధిలో కేంద్రం రాష్ట్రం తాలూకా సహకారంతో ముందుకు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.